Hello all, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో మా ప్రహన్ష్ కోసం నేను ఇన్స్టెంట్గా చేసే బ్రేక్ఫాస్ట్ recipes ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఒక four types of instant food అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ లానే కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పెట్టొచ్చు. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను రాగి పిండి గురించి చెప్తానండి. నార్మల్గానే వన్ ఇయర్ లోపల పిల్లలకి బాడీలో ఐరన్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది. సో రాగి పిండిని కనీసం వీక్లీ ఒక థ్రైస్ మనము వాళ్ళకి ఫుడ్ ఫుడ్లో ఇంక్లూడ్ చేస్తే మనకి ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. అట్ the same time ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాగి పిండి తీసుకోవడం వల్ల వాళ్ళకి బాడీ కూలింగ్గా కూడా యూస్ అవుతుంది అనమాట. సో రాగి పిండి జావ చేసి పెట్టడం, వాళ్ళకి స్వీట్ ఇష్టమైనట్లయితే కొంచెం బెల్లం పొడి అలాగే నెయ్యి వేసి పెట్టచ్చు, లేకపోతే కొంచెం బటర్ మిల్క్ మిక్స్ చేసి తర్వాత అందులో కొంచెం జీలకర్ర పొడి సాల్ట్ వేసి కూడా పెట్టొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక సెకండ్ రెసిపీ ఏంటంటే ఈ బన్సీ రవ్వ అంటారు కదా, గోధుమ నూక అని కూడా అంటారు. మనం నార్మల్గా ఉప్మా చేసుకుంటూ ఉంటాము. అది ఒక కప్ తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది కూడా వాళ్ళ ఫుడ్లో ఇంక్లూడ్ చేయడం అనేది చాలా మంచిదండి. సో దీంట్లో కూడా ఐరన్ కంటెంట్ అనేది చక్కగా ఉంటుంది. అండ్ ఇది కూడా మనం డ్రైగా రోస్ట్ చేసుకొని బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలన్నమాట. సో మిక్సీ పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ పౌడర్ గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసి ఉడకపెట్టి మనం ఉగ్గు ఎలా పెడతామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట, అలా పెట్టొచ్చు. ఇందులో కూడా సాల్ట్ కానీ లేకపోతే బెల్లం పొడి కానీ వేసి పెట్టొచ్చు. అయితే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ గోధుమ నూక మనం జావలాగా చేసేటప్పుడు కొంచెం యాపిల్ కానీ మిక్స్ చేస్తే వీట్ అండ్ యాపిల్ కాంబినేషన్లో వాళ్ళకు ఒక ఫ్రూట్ కూడా వెళ్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక రెసిపీ ఏంటంటే ఓట్స్. సో ఓట్స్ అనేది కూడా పిల్లలకి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నార్మల్గానే పిల్లలకి అప్పుడప్పుడు మోషన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కాబట్టి ఇది ఇంక్లూడ్ చేయడం అనేది కూడా మంచిది. ఇందులో కూడా మనం జావలాగా తయారు చేసి వాళ్ళకి పెట్టేటప్పుడు అందులో ఒక బనానా కానీ లేకపోతే యాపిల్ కానీ ఉడకబెట్టేటప్పుడే అందులో వేసేసి చక్కగా మ్యాష్ చేసేసి పెట్టడం వల్ల వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్, డ్రైగా రోస్ట్ చేసుకొని చల్లార పెట్టుకొని మిక్సీ పెట్టుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఎప్పుడన్నా మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా స్పెషల్గా వాళ్ళకి ఫుడ్ చేయాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి చేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ వాళ్ళ ఫుడ్కి మనకి ప్రాబ్లం కాకుండా అయిపోతుంది అనమాట. అండ్ ఫైనల్లీ ఇంకొక రెసిపీ కూడా చెప్తాను, ఏంటంటే కార్న్ఫ్లేక్స్. యాక్చువల్గా సిక్స్ మంత్స్ ప్లస్ బేబీస్కి కార్న్ఫ్లేక్స్ కూడా పెట్టొచ్చు అని చెప్పారు. నేను అడిగాను మా పీడియాట్రిషియన్ని, సో ఆయన పెట్టొచ్చు పర్వాలేదు అని చెప్పారనమాట. అందుకనే నేను ఇది కూడా ఏం చేస్తున్నానంటే పౌడర్ చేస్తున్నాను. కాకపోతే మనం కార్న్ఫ్లేక్స్ కానీ గ్రనోలా కానీ పిల్లలకి పెట్టాలి అనుకుంటే అందులో హనీ ఆర్ షుగర్ లేకుండా చూసుకోవాలి. ఇదైతే నేను చేసేది ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్ అనమాట.
సో మనం కొనేటప్పుడే వెనకాల వాళ్ళు ఇంగ్రీడియంట్స్లో మెన్షన్ చేస్తారు కదండి, అందులో హనీ లేకుండా చూసుకోవాలి. హనీ కానీ షుగర్ కానీ లేకుండా ప్లెయిన్గా ఉండే కార్న్ఫ్లెక్స్ తీసుకోవడం వల్ల బాగుంటుంది అనమాట. సో దీన్ని కూడా పౌడర్ చేసేసుకొని ఒక చిన్న బాక్స్లో పెట్టుకుంటే హాట్ వాటర్ కానీ లేకపోతే హాట్ మిల్క్ కానీ వేసి కలిపేసి దీన్ని అయితే ఉడకబెట్టాల్సిన నీడ్ కూడా ఉండదు. జస్ట్ మిక్స్ చేసి కొంచెం చల్లగైన తర్వాత పిల్లలకి ఫీడ్ చేసేయచ్చు అనమాట. సో నేను ఈ ఫోర్ recipes రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. కాకపోతే ఒక చిన్న విషయం ఏంటంటే ఎయిట్ మంత్స్ క్రాస్ అయిన పిల్లలకి మాత్రం ఇలాంటి జావలు తరచుగా పెట్టే కంటే కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో ఏవైతే ఇడ్లీ, దోశ, చపాతీ ఇలాంటివి చేసుకుంటామో అవి ఫీడ్ చేయడం అనేది మంచిదన్నమాట. సో మనం తినే ఫుడ్డే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. కాకపోతే ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు లేకపోతే మనకి టైం లేనప్పుడు ఇట్లాంటివి మనకి యూస్ఫుల్గా హెల్ప్ఫుల్గా ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.